మమ్మీ ఏమైంది అట్లా కప్పుకున్నావు? చలేస్తుందా? మమ్మీకి ఫుల్ చలేస్తుంది. అవి మొత్తుకుంటుంది. కన్నా ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నాడు. కృష్ణవేణి లేచి పనులు చేస్తుంది బయట. ఇంకా చీకటిగానే ఉన్నాయి, మొత్తం తెల్లారలేదు. ఇదిగోండి కృష్ణవేణి మా అమ్మ. కృష్ణవేణిని చూడండి, స్వెటర్ లేకుండా ఎన్ని కష్టాలు పడుతుందో. కన్నెందుకు కొడతాన్నా?
కనుగొట్టలే.
లైట్ వేసిన సడన్గా పడ్డది, అందుకు కన్ను కొట్టింది. ఏంది మమ్మీ డాడీ డాడీ అని కోరుకుంటా ఏంటి చెప్పు? పడుకోపో, బయట చల్లగున్నది, బాగా చలేస్తుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు ఎడ్లు చూపెట్టమన్నారు మాయి. కాకపోతే రోజు చూపెడదాం అనుకుంటాను, కానీ రోజు నాలుగింటికే మేపే తందుకు పోతున్నాయి. అందుకే ఇక ఇంటికాడ లేవు ఈరోజు. చూడండి, అటు కొట్టంలో అయినా కట్టేస్తాం, ఇటు ఇక్కడైనా. ఇంతకుముందు ఇక్కడ ఉండే ఎడ్లు.
మా నాన్న తీసుకుపోయిండు. చూపెడతా చూపెడతా అనుకుంటున్నా ఎడ్లను, కాకపోతే టైం సెట్ అవుతలేదు. ఎంత పొద్దున్న లేచినా కానీ పోతున్నాయి అవి. మమ్మీ చలి కాసుకుంటుంది. మమ్మీ కన్న లేసిండు, కన్న లేసిండు, తీసుకురా పో, పో మెల్లగా పో, పడితే ఈ చలికి. కన్నా లేచినావా? అవి హాయ్ చెప్పు, ఆగు, హాయ్ చెప్పు, నువ్వు చెప్పు మమ్మీ. నీకు చెప్పడం రాదు, మా కన్నా ఎట్లా మంచిగా చెప్తాను. ఇప్పుడు వచ్చింది. పడుకో కన్నా. నా బంగారు పిల్లులు, నా బంగారు పిల్లులు, పడుకోండి. చల్లగున్నాయి నా చేతులు, చల్లగున్నాయని అంటుంది. చల్లగున్నాయి, పడుకోండి, బయట రాకండి, బయట వెదర్ చల్లగా ఉన్నది.
హాయ్. ఏం వీడియో తీస్తానని హాయ్ చెప్తాను. అప్పుడే చెప్పినా కదా కన్నా, మళ్ళా ఎందుకు చెప్తాను? తేక పితా, అదేం భాష? బోళ్ళు కడుగుతావా? నైట్ది కూర అన్నం మిగిలింది. అది చెడ్డీ లేదు, చెడ్డీ అయ్యావు. పాపం చలికి అనుకుతాండు. స్వెటర్లు ఉన్నాయి కానీ ఇల్లు వేసుకోరు. ఓ కన్నా పిల్లి, కన్నా పిల్లి, పిల్లి పిల్లి వచ్చింది ఎలుకల కోసం. ఏం తింటాను పొద్దు పొద్దున్నే మమ్మీ? చకోడీలా? వీళ్ళు ముగ్గురు ముసలోళ్ళే, చలి కాసుకుంటాను పొయ్యి కాడ కదా మమ్మీ? ఏమంటున్నావు? ఏమంటాడు మమ్మీ? డొబ్రికా డొబ్రికా? ఏం డొబ్రికా? అదేం భాషరా? తిను. ఇంతసేపు ఏడ్చుకుంటా ఉండే ఇల్లు దుకాణం దుకాణం అని. పొద్దున్న లేస్తే చాలు ఒక రౌండ్ దుకాణంకి, తర్వాత పొద్దుల్లా ఏం లేదు, సాయంత్రానికి కూడా ఏం లేదు. పొద్దున్న మార్నింగ్ అయితే కంపల్సరీ.
అన్నం తింటాను ఇక.
అమ్మ తింటాను
ఆ?
అన్న తింటాను.
అన్నం తింటాను. ఏం కూర మమ్మీ?
పప్పు.
పప్పా? కన్నా ఏం కూర చెప్పావు? వీడు తిన్నుడు బిజీలా ఉన్నాడు.
పప్పు.
ఆడు అట్లానే ఒక బుక్క తింటే ఒక బుక్క ఉంచుతాడు. అగో పిల్లలకు టిఫినా?
టిఫిన్ అలాగే.
ఇది మా మాకు టిఫిన్ జరుగు. ఇవ్వండి, ఇది మధ్యాహ్నం పూట. కన్నా ఎంబడి పడతాడు. మేము ఇక పత్తి ఏరా పోతాం.
బాయ్.
బాయ్ చెప్పు. పత్తి ఏరా పోతామను. అబ్బే పత్తా నువ్వాను ఈమె అననే అన్నది. దా దా
డాడీ పో, డాడీ ఉంటాడు ఇంటికాడ.
నేను ఉండా కానీ అట్లా చెప్తాంది. ఈమె పోయినాక కృష్ణవేణి నేను ఇళ్ళ నుంచి పరిగెత్తుకుంటా పోతా. కృష్ణవేణి కొన్ని బట్టలు కూడా తీసుకుపోతుంది, ఎందుకంటే అటే వాగవతల చేని కావును, అటే కడిగి అటు నుండి అటు పత్తి. టిఫిన్ డబ్బా ఎట్లాంటిది ఉన్నది చూడండి, మాది పెద్ద బాక్స్.
బాయ్ కన్నా, Bye mummy, bye.
బాయ్ చెప్పు. పో పో. ఆ బాయ్ చెప్పిన కాడికి అట్లానే అనుకుంటా ఉంటాడు. ఆడుకు మమ్మీ కన్నని ఆడిపించుకుంటా ఉండు, మేము పత్తేరా పోయేస్తాం. Very good.
ఇది తేలుతుంది.
కృష్ణవేణి బట్టలు పిండుతుంది. అగోండి వాగు కచ్చేసినాం.
ఇక ఇటు నుండి ఇటు చేనికి. ఇగోండి నేను ఎడ్ల బండి. ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకుంటాం. బాయ్.